రాజకీయాల్లో అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారంలో శాశ్వతంగా ఎవరు ఉండరు కానీ అధికారం పోంగనే అయిపోయి ఇవాళ తమ తమ ప్రయోజనాలు తమ తమ స్వీయ ప్రయోజనాల కోసం ఇవాళ అవతల వైపు పోయి పోవడమే కాకుండా ప్రజలను మోసం చేసే కార్యక్రమం ఆయన మొన్న రంజిత్ రెడ్డి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండు చందన్ వెళ్ళినట రంజిత్ రెడ్డి మొత్తం పరిశ్రమలు తెచ్చిండట యాదయ్య గారి సహకారం లేదట యాదయ్య గారిది ఏం లేదట మా తమ్ముడు అవినాష్ రెడ్డిది ఏం లేదా మొత్తం రంజిత్ రెడ్డి పట్టుకొచ్చి అక్కడ పరిశ్రమలు అన్నింటినీ పెట్టించినా అని చెప్పి సోషల్ మీడియాలో చెప్పుకుంటా ఉన్నాడు ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా ఇంకొక మాట కూడా నేను మీకు చేస్తా ఉన్నా మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళా పార్టీలోకి రానియము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా కిడ్నప్ చేస్తా ఉన్నా వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రాణించే ప్రసక్తే లేదనే మాట కూడా ఎందుకు విజ్ఞప్తి చేస్తా